M news కు స్వాగతం. రామచంద్రాపురం నియోజకవర్గంలో సూపర్ GST సూపర్ సేవింగ్స్ పై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో పాల్గొన్న రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్. ఈ సందర్భంగా మంత్రి వాసంశెట్టి మీడియా మాట్లాడుతూ జీఎస్టీ సంస్కరణలు దేశ చరిత్రలోనే నూతన అధ్యాయమన్నారు. పేద, మధ్యతరగతి వర్గాలకు జీఎస్టీ సంస్కరణలు ఎంతో మేలు చేస్తాయన్నారు. నాలుగు స్లాబులుగా ఉండే జీఎస్టీని కేంద్ర ప్రభుత్వం రెండు స్లాబులుగా చేస్తూ సంస్కరణలు చేసిందని, దీంతో నిత్యావసర వస్తువులు, మందులపై జీరో శాతం జీఎస్టీ అమలులోకి వచ్చిందన్నారు. డబుల్ ఇంజన్ సర్కార్ వల్ల పేద, మధ్యతరగతి ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని మంత్రి భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ జీఎస్టీ సంస్కరణ దేశ చరిత్రలోనే ఓ నూతన అధ్యాయంగా మనం చెప్పుకోవచ్చు. ఈ జీఎస్టీ సంస్కరణ ముఖ్యంగా పేద మధ్యతరగతి కుటుంబాలకు ఎంతో మేలు చేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా సుమారు ఈ రాష్ట్రంలో అరవై వేల సమావేశాలు నిర్వహించి కోటి అరవై లక్షల మంది కుటుంబాలకి అలాగే వ్యాపారస్తులకి పూర్తి జీఎస్టీ మీద అవగాహన తెచ్చే విధంగా ఈ యొక్క మన నారా చంద్రబాబు నాయుడు గారు ఓ ప్రణాళిక సిద్ధం చేశారు. ముఖ్యంగా నాలుగు స్లాబులుగా ఉండే ఈ జీఎస్టీని కేంద్ర ప్రభుత్వం రెండు జీఎస్టీలుగా రెండు స్లాబులుగా సంస్కరణ చేయడం జరిగింది. ఫైవ్ పర్సెంట్, ఎయిటీన్ పర్సెంట్ మాత్రమే. ముఖ్యంగా నిత్యావసర వస్తువుల మీద జీరో పర్సెంట్ జీఎస్టీ అంటే ముఖ్యంగా నిత్యావసర వస్తువులు, అలాగే నిత్యావసర వస్తువులు, అదేవిధంగా ఏదైతే ఈ లైఫ్ సేవింగ్ డ్రగ్స్ ఉన్నాయో క్యాన్సర్ లాంటి మందులు zero percent G S T apply apply చేయడం, అలాగే విద్యా సేవలకి జీరో పర్సెంట్ జీఎస్టీ అప్లై అవుతుంది. అదేవిధంగా ఏదైతే ఫైవ్ పర్సెంట్ జీఎస్టీ ఉందో అది ముఖ్యంగా రైతులకి వెసులుబాటు, ముఖ్యంగా ముఖ్యంగా ట్రాక్టర్లు కానీ స్ప్రేలు కానీ వాళ్ళ పనిముట్లు మీద సుమారు ఎయిటీన్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్కి తగ్గించడం జరిగింది. సుమారు ఈ రాష్ట్రంలో అలాగే ఏదైతే ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉన్న ఈ ఎంఎస్ఎంఈ ద్వారా తయారయ్యే ఉత్పత్తులు అన్నీ కూడా ట్వెల్వ్ పర్సెంట్ కూడా తగ్గించడం జరిగింది ఎంఎస్ఎంఈలో భాగంగానే. అదేవిధంగా సుమారు ఎనిమిది వేల కోట్లు లబ్ధిదారులు లబ్ధిదారులకు ఉపయోగపడే విధంగా ఈ రాష్ట్రంలో పొందుపరచడం జరిగింది. ముఖ్యంగా ఈ జీరో పర్సెంట్ నిత్యావసరాల మీద ఏదైతే జీరో పర్సెంట్ విధించారో దానివల్ల ఎనిమిది ఎనిమిది వేల కోట్లు లబ్ధి పొందే విధంగా, పేదలకు లబ్ధి పొందే విధంగా రూపొందించడం జరిగింది. ముఖ్యంగా ఈ డబుల్ ఇంజిన్ సర్కార్ ఏదైతే ఉందో ఒక పక్కన ఈ జీఎస్టీ కేంద్రం జీఎస్టీ టూ పాయింట్ జీరో అనేది ప్రవేశపెట్టడం ఇటు పేదలు అలాగే మధ్యతరగతి కుటుంబానికి ఎంతో మేలు చేయడంతో పాటు రాష్ట్రం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సూపర్ సిక్స్ అమలు చేసిందో ఇటు మధ్యతరగతి ఇటు పేద తరగతి కుటుంబాలు అత్యంత సంతోషంగా ఉన్నారు. ఈ ఏదైతే పేదరికం నిర్మూలన అనేది సాధ్యపట్టలేదో ఈ యొక్క జీఎస్టీ ద్వారా, ఈ సూపర్ సిక్స్ ద్వారా ఈ పేదరిక నిర్మూలన అనే దానికి ఓ బంగారు బాట వేయటం జరిగింది. అదేవిధంగా మేడ్ ఇన్ ఇండియా అనే నినాదం మన అందరిలోనే ఉండాలి. ఏదైతే ఇండియాలో తయారైన వస్తువులు మనం ఇండియాలో తయారైన వస్తువులకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ అవి కొనే విధంగా మన అడుగులు వేయాలని చెప్పి ఇటు ప్రధాని నరేంద్ర మోడీ గారు, అలాగే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తా ఉన్నారు. మరి ఆ ఆ విధంగా మనం అడుగులేసి మన మన ఇండియాలో తయారైన వస్తువులకే మనం ప్రాముఖ్యత ఇవ్వటం వల్ల మన యొక్క ఆర్థిక వ్యవస్థ బలపడుతుందని తెలియజేసుకుంటూ ఈ యొక్క ఏదైతే జిఎస్టీ ఉందో మరొకసారి చెప్తా ఉన్నాం, ఈ అక్టోబర్ పంతొమ్మిది వరకు సుమారు అరవై వేల సమావేశాలు నిర్వహించి సుమారు కోటి అరవై లక్ష లక్షల మంది కుటుంబాలకి, వ్యాపారస్తులకి ఈ జిఎస్టీ మీద పూర్తి అవేర్నెస్ తీసుకురావడానికి వెళ్ళి అవేర్నెస్ ప్రతి కుటుంబానికి జిఎస్టీ వల్ల ఉపయోగాలు ఏంటనేది వ్యాపారస్తులకు కూడా పూర్తి అవగాహన తీసుకుని వచ్చే విధంగా అడుగులు వేస్తాం. Thank you.
ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయం మూలంగా ఇవాళ జిఎస్టీ ప్రతి కుటుంబానికి పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి వాళ్ళకి ఆర్థికంగా వెనకాల వెసులుబాటు ఇస్తుంది. ముఖ్యంగా వ్యవసాయ రంగానికి, రైతులకి మొత్తంగా జిఎస్టీ మీద, ట్రాక్టర్ల మీద అవనండి, వ్యవసాయక పరికరాల మీద అవనివ్వండి, పూర్తిగా జిఎస్టీని రద్దు చేయటం వల్ల రైతు కూడా చాలా లబ్ధి పొందుతున్నాడు. ఇవాళ పేద ప్రజలకి అనుకూలించే జిఎస్టీ వల్ల మన రాష్ట్రానికి, పేద ప్రజలకి మనుగడకి మంచి అవకాశం కలుగుతుందని ఈ యొక్క పథకాన్ని ప్రవేశపెట్టిన మోడీ గారికి, అలాగే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ ప్రజల తరపున ప్రతి వ్యక్తి కూడా దీన్ని హర్షిస్తున్నారు. జిఎస్టీని ఈ అన్ని పథకాల కంటే కూడా జిఎస్టీ పథకం చాలా ముఖ్యమైనది. తెలియకుండా, ప్రజలకు తెలియకుండా ప్రజల అవసరాలను తీర్చే జిఎస్టీ ప్రతి వస్తువు, మెడిసిన్ మెడిసిన్లు వేళ ప్రతి వ్యక్తికి క్యాన్సర్ మెడిసిన్ అయినా వివిధ రకాల మెడిసిన్ పై కూడా జిఎస్టీ బాగా తగ్గించి వీళ్ళకి ప్రజలకి ఉపయోగపడుతున్నారు. ఈ యొక్క జిఎస్టీని ప్రజలందరికీ అవగాహన కల్పించడం కోసం ఈవేళ ఈ ర్యాలీ పెట్టడం జరిగింది.
మన రామచంద్రపురం నియోజకవర్గంలో జిఎస్టీ తగ్గింపుపై మంత్రి సుభాష్ గారు, వాసంశెట్టి సత్యం గారు, జనసేన కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు, అలాగే బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా ఆనందోత్సవాలతో ర్యాలీ చేసుకోవడం జరిగింది. దీనికి ముఖ్య కారణం కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. అదేంటంటే జిఎస్టీ మీద జీరో పర్సెంట్ కొన్నాటికి, అదేవిధంగా ట్వెల్వ్ పర్సెంట్ కొన్నాటికి అత్యధికంగా తగ్గిస్తూ జిఎస్టీని, ఇంతకుముందు జిఎస్టీ అంటే ఒక భయం వేసేది, ఇప్పుడు జిఎస్టీ అంటే ఎవరికి అవసరం, జిఎస్టీని ఎవరికి తగ్గించాలనే దాన్ని కూలంకషంగా పరిశీలించి ఖచ్చితంగా అందరికీ తగ్గించడం జరిగింది. ఈ తగ్గించిన దాంట్లో రైతులకి మరింత క్షేమం జరిగింది. రైతుల పనిముట్లు కానీ, ట్రాక్టర్లు కానీ ఇలాంటి వాటి మీద కూడా చాలా జిఎస్టీని తీసేయడం అనేది నిజంగా ఆనందకరమైన విషయం. ఇలాంటి ఆనందకరమైన విషయాన్ని రైతులు అందరూ కూడా చాలా ఆనందోత్సవాలతో పండగ చేసుకుంటున్నారు రాష్ట్రం అంతా కూడా. ఇలాంటి ఇలాంటి మంచి ప్రభుత్వం, ఇలాంటి మన కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా ఇలాగే కలిసి ఉండాలని, ఇది ఇది భవిష్యత్తులో కూడా మంచి రిజల్ట్స్ తీసుకురావాలని చెప్పేసి కూడా ప్రజలందరూ కోరుకోవడం జరుగుతుంది. జై జనసేన.
ఒక చరిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకుంది ఈ కూటమి ప్రభుత్వం. జిఎస్టీ అనేది మరి ఒక ఇదివరకు రోజుల్లో ఓ భయంకరంగా మరి పేదవాడికి ఏ రకంగా కూడా ఉపయోగపడినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరి బ్రహ్మాండమైనటువంటి ఈ జిఎస్టీని మరి సర సరళీకృతం చేసి ప్రతి పేదవాడికే కాదు, రైతుకే కాదు, అందరికీ కూడా మరి అందుబాటులోకి తీసుకొచ్చి ఈ నిత్యావసర సరుకులు కానీ, అలాగే మరి పేదవాడు కూడా ఒక మంచి ఒక మంచి భవిష్యత్తుని మరి ఉండేటటువంటి పరిస్థితిలో ఈరోజు జిఎస్టీని తగ్గించడం అనేది మరి ప్రజలంతా కూడా, దేశ ప్రజలంతా కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. అదే రకంగా మరి ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గంలో మరి దీని మీద ఒక బ్రహ్మాండమైనటువంటి ర్యాలీని మన వాసంశెట్టి సుభాష్ గారు కార్మిక మంత్రి వర్యులు ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దీని అంతటి కూడా మరి రామచంద్రపురం ప్రజలందరూ కూడా ఇందులో పాల్గొని ఆనందం వ్యక్తం చేస్తున్నారని చెప్పేసి ఈ యొక్క మీడియా ద్వారా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.